హిరణ్యకశిపుడు తన కొడుకు ప్రహ్లాదుడికి చదువు ప్రాముఖ్యతను తెలియజేస్తూ గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకొమ్మని చెప్పిన సందర్భములోని ఈ పద్యము ఏడవ స్కందము నుండి గ్రహింపబడినది. చదువని వాడజ్ఞుండగు, చదువని వాడజ్ఞుండగు, చదివిన సద సద్వివేక చతురతగలుగున్, చదివిన సద సద్వివేక చతురతగలుగున్, చదువగవలయును జనులకున్, చదువగవలయును జనులకున్, చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి, చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి. భావం: బాబు, చదువుకోనివాడు అజ్ఞానిగా ఉండిపోతాడు. చదువుకుంటే మంచి చెడు తెలుస్తుంది, వివేకం కలుగుతుంది. మనిషి అనేవాడు తప్పకుండా చదువుకోవాలి. కనుక నిన్ను మంచి గురువుల దగ్గర చదివిస్తాను, చక్కగా చదువుకో నాయనా అన్నాడు. అర్థాలు: తండ్రి నాయనా, చదువని వాడు, విద్య నేర్వని వాడు అజ్ఞుండు ప్లస్ అగున్ జ్ఞానము లేనివాడు అగును. చదివినన్ విద్య నేర్చినచో సత్ మంచి, అసత్ చెడుల, వివేక చతురత విచక్షణయందు నేర్పు, కలుగున్ కలుగును, జనులకున్ ప్రజలు, చదువగ వలయును విద్య నేర్చి తీరవలెను, చదివించెదన్ నీకు విద్య నేర్పించెదను, ఆర్యుల ప్లస్ వద్దన్ జ్ఞానుల వద్ద, చదువుము విద్యలు చదువుకొనుము. చదువని వాడజ్ఞుండగు, చదువని వాడజ్ఞుండగు, చదివిన సద సద్వివేక చతురతగలుగున్, చదివిన సద సద్వివేక చతురతగలుగున్, చదువగవలయును జనులకున్, చదువగవలయును జనులకున్, చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి, చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి.